చేసేసామమ్మా.
మరి గత 30 రోజులుగా మా నార్త్ కెనాల్ అంతా తిరిగి ఎక్కడైతే సిల్ట్ చేరుకొని జమ్ము పెరిగిపోయిందో అదంతా క్లియర్ చేపిస్తూ వచ్చాము. మీ అందరికి తెలిసిండేదే, గత 5 సంవత్సరాలు ప్రభుత్వం నిర్లక్ష్యం ఎక్కడ చేసిందంటే అది కేవలం ఒక రైతుకే. మరి అదే తప్పు ఈసారి జరగకూడదని చెప్పి ప్రభుత్వ ఆర్థిక సమస్య బాగాలేకపోయినా కూడా రైతులు, అదేవిధంగా లోకల్గా ఉన్న ఇద్దరు ముగ్గురు బిజినెస్ మ్యాన్లు అందరిని కలిసి ఎవరికి తోచిన సాయం వాళ్ళు చేసుకుంటూ వస్తే ఈరోజు ఎంటైర్ నార్త్ కెనాల్ మొత్తం క్లియర్ చేస్తున్నాము. మా కోరిక ఒకటే, వర్షం పడిన మా రాయలసీమలో రైతు అనేవాడు నిరుత్సాహపడకూడదు. ఖచ్చితంగా రాబోయే తరాలకి నమ్మకం కుదరాలంటే నీళ్ళు ఇచ్చి తీరాలని చెప్పి ఒక్క సంకల్పంతో ఈరోజు మొత్తం ఎంటైర్ నార్త్ కెనాల్ అంతా క్లియర్ చేస్తూ వచ్చాము. కానీ మాకున్న ఒకటే ఒక కోరిక, ఏదైతే మాకు హై లెవెల్ కెనాల్ ఉందో ఆ హై లెవెల్ కెనాల్ ఈసారి మొత్తం ఒక్కసారి కొత్తగా ఎక్కడెక్కడ ఏమేమి కట్టాలో, రిపేర్స్ వర్క్స్ ఏమేమి ఉన్నాయో చేపియాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని కోరబోతున్నాను. ఈసారి అవకాశం ఇస్తే అసెంబ్లీలో కూడా ఈ టాపిక్ పైనే మాట్లాడాలనుకుంటున్నాను. ఖచ్చితంగా మాకు కానీ అది రిపేర్స్ అవన్నీ అయిన మోడర్నైజేషన్ అయిందంటే మాత్రం అదనపుగా 4000 క్యూసెక్ నీళ్ళు వస్తాయి. కేవలం ఒక తాడిపత్రి నియోజకవర్గం కాదు, పైన రాయదుర్గం, కళ్యాణదుర్గం, సింగనమల, ప్రతి ఒక్కరు గుత్తి, గుంతకల్ అన్ని ప్రతి ఒక్క రైతు బాగుపడతారు. సో నేను ప్రభుత్వాన్ని కూడా కోరేది మా మెయిన్ హై లెవెల్ కెనాల్ని రిపేర్ చేయించమని. సో ఖచ్చితంగా వానలు లేకపోయినా కూడా ఈ నీళ్ళ వల్ల రైతులు బాగుపడతారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నియోజకవర్గం కిందికి వస్తుంది. మళ్ళా అటు చూసావంటే పామిడి, గుత్తి సైడ్ ఇంకొక 2-3 కిలోమీటర్లు ఎక్స్ట్రా వస్తుంది. 4 కిలోమీటర్స్ అయితే నాకు తెలిసి ఇంకో నెక్స్ట్ 10 డేస్లో మొత్తం పూర్తి అయిపోతుంది. కేవలం ఒట్టి నార్త్ కెనాలే కాదు, మా పిల్ల కాలువలు కూడా ఉన్నాయి. ఏవైతే వడుగూరు దగ్గర నుంచి బ్రాంచ్ కెనాల్స్ పోతాయి, యాడికి పోతుంది, ఇంకోటి చాగళ్ళకు పోతుంది. అవి కూడా పూర్తిగా చేపిస్తున్నాము, అవుతుంది కూడా.